జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికీ ఒక కథ చెప్తాను. చిన్నప్పుడు మా చిన్నబాబు కథలు చెప్పమ్మా కథలు చెప్పంటే ఎంతసేపు ఆవు పులి కథలు అలాంటివి ఏవేవో చెప్పేదాన్ని. వాడు ఇంకా ఏమైనా చెప్పు ఇంకా ఏమైనా చెప్పంటే వాడికి ఏడుగురు బామ్మలు, మా అత్తగారు వాళ్ళు ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఏడుగురు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు వాడి కథలు చెప్పి వాడిని పెంచుకుంటూ వచ్చారు. ఈరోజు ఈ కథలు ఇంత నీతివంతంగా ఇంత ఇదిగా ఉంటాయి, జనాలకి ఒక మంచి చేయటం వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది, ఒక మాట మంచి, ఒక నోటు మంచి, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నట్టుగా ఒక పురోహితుడు మంచిగా దీవించడం వల్ల అతనికి ఎట్లాంటి ఉపకారం జరిగింది, ఒక జడ్జి గారే అతని కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాడు అనేది ఈ కథలో చెప్తాను మీ అందరికీ. అనగనగా ఒక ఊర్లో జడ్జి గారి దగ్గరికి ఒక కేసు వచ్చింది కోర్టుకి. సార్, ఈయన పురోహితుడు బాగా డబ్బు సంపాదించాడు కానీ ట్యాక్స్ కట్టట్లేదు, కనుక మీరు ఇతన్ని విచారించి మీరు అతన్ని శిక్ష వేయాలి అని చెప్పి జడ్జి గారి దగ్గరికి ఒక కేసు వచ్చింది. పురోహితుడిని అడుగుతాడు, రే నాయనా ట్యాక్స్ కట్టాలి కదా డబ్బు సంపాదించినప్పుడు, మరి కట్టకుండా నువ్వేం చేస్తున్నావు అని అడిగితే, సార్ నేనేమి అక్రమ మార్గంలో సంపాదించలేదు, నేను సక్రమ మార్గంలో సంపాదించాను, నాకు దానికోసం నేను ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు అని చెప్తారు ఆయన. అవునా, సక్రమ మార్గం అంటే ఏంటి నాకు చెప్పు అంటారు ఆయన జడ్జి గారు. అంటే చెప్తాడు, సార్ నేను ఒకరోజు నదీ తీరాన సంధ్యావందనం చేసుకుంటుంటే ఒక బాగా డబ్బున్న దంపతులు ఇద్దరు వచ్చి ఆత్మహత్య చేసుకోబోయారు. అప్పుడు నేను అది తప్పు, ఇలా మీరు ఇంత పెద్దవాళ్ళు ఇలా చేసుకోవడం ఏంటమ్మా అని చెప్పి నేను చెప్పంగానే వాళ్ళు నా మాటకి గౌరవించి చనిపోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దాని తర్వాత వాళ్ళు కొన్నాళ్ళ తర్వాత వచ్చి నా చేతిలో కొంత ధనాన్ని పెట్టి, నువ్వు ఆ రోజు మమ్మల్ని కాపాడావు, ఈ ధనం మేము ఉంచుకో అంటే ఎంత వద్దన్నా వినకుండా నా చేతిలో పెట్టారండి వాళ్ళు కొంత ధనాన్ని పెట్టి నా ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పి కాళ్ళ మీద పెడితే పిల్లలు కలగాలని చెప్పి ఆశీర్వదించాను సార్. ఆశీర్వదించంగానే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత పిల్లల్ని తీసుకుని మీరు ఆశీర్వదించారు స్వామి, మాకు పిల్లలు కలిగారు అని చెప్పి పిల్లల్ని కూడా తీసుకొచ్చి మళ్ళీ కొంత డబ్బు నాకు ఇచ్చి పిల్లల్ని ఆశీర్వదించమన్నారు. అప్పుడు పిల్లల్ని మంచిగా ఉండండి అని దీవించాను, మంచిగా విద్యాబుద్ధులు రావాలని దీవించాను. పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వచ్చి, బాబు నువ్వు దీవించారు కాబట్టి సార్ మీరు మా పిల్లలు మంచి ప్రయోజకులు అయ్యారు, ఈ డబ్బు ఉంచుకోండి అని మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత వచ్చి మళ్ళీ కొంత డబ్బు ఇచ్చి వెళ్ళారు నాకు.
నా పిల్లలు చాలా గొప్ప వాళ్ళు అయ్యారు అని చెప్పి కొంత డబ్బు ఇచ్చి వెళ్ళారు. అప్పుడు నేను చెప్పాను, సార్ నాకు ఇంత డబ్బు మీరు దేనికి ఇస్తున్నారు? నా నోటి వాక్కు మంచిది కాబట్టి, నేను ఒక పురోహితుడిని కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చల్లగా ఉండాలని దీవించాలి కాబట్టి మీకు దీవిస్తున్నానే తప్ప నా వైపు నుంచి మీకు చేసింది కూడా ఏమీ లేదు. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే కాదని మళ్ళీ కాళ్ళకు దండం పెడితే, మీరు మంచిగా ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఉండాలి 10 కాలాల పాటు అని చెప్పి దీవించాను. దాని తర్వాత వాళ్ళు నాకు ధనం ఇచ్చి వెళ్ళిపోయారండి అక్కడి నుంచి. ఇది సార్ జరిగింది. దీంట్లో నేను ఎక్కడన్నా సక్రమ మార్గంలో సంపాదించినట్టుగా కానీ ఈ డబ్బుకు ట్యాక్స్ కట్టాలని కానీ ఎక్కడన్నా ఉందా అండి అని అడిగాడు జడ్జి గారు. జడ్జి గారు లేచి నుంచుని, మీరు ఇంత పెద్ద పని చేశారు కదా, అంత పెద్ద డబ్బున్న వృద్ధ దంపతుల్ని మీరు కాపాడారు, ఆ దంపతుల్ని మీరు కాపాడారు, వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడేమో ప్రయోజకులు అవ్వాలని చెప్పి దీవించారు. ఇంత మంచి మనసు మీరు ఉంది కదా, మీరు వాళ్ళు ఎవరికైతే ఉపకారం చేశారో వాళ్ళని నేను చూడొచ్చా ఒకసారి అని అడిగారు. అప్పుడు పురోహితుడు గారు చెప్తారు, ఆ తల్లిదండ్రులు ఎవరో కాదు జడ్జి గారు, మీ అమ్మగారు నాన్నగారే. నేను కాపాడింది కూడా ఎవరినో కాదు, మీ మదర్ ఫాదర్నే. కనుక మీ అమ్మగారు నాన్నగారిని అడిగినా కూడా నా గురించి చెప్తారండి అని చెప్పంగానే జడ్జి గారు వెంటనే కుర్చీలోంచి లేచి, రోజు మీ గురించే మా ఇంట్లో మాట్లాడుకుంటారు, మీ వాక్శుద్ధి ఎలాంటిదో చెప్తారు, వాళ్ళ నాయన ఆశీర్వదించబట్టే నువ్వు ఇంత ఇదిగా ఉన్నావు నాన్న, మేము ఇంత ఇదిగా బయటపడ్డామని చెప్పి మీ గురించి మాట్లాడుతుంటారని చెప్పి జడ్జి గారు కోర్టు హాల్లో అందరూ ఉండంగా ఆ పురోహితుడు కాళ్ళు పట్టుకుని నన్ను కూడా ఆశీర్వదించండి సార్ అని చెప్పి దండం పెడతారు. దీన్ని బట్టి నీతి కథ ఏమర్థమైంది మనకి? ప్రతి మనిషి వాగ్దాటి కానీ, ప్రతి మనిషి మంచితనం కానీ, ప్రతి మనిషి ఎదుటివాడు బాగుండాలని కోరుకుంటే ఆ కోరుకున్న దాంట్లో ఎదుటివాళ్ళు మన గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటూ ఉంటారో, వాళ్ళ ఇంట్లో ఎంత గొప్ప ప్రయోజకులు అవుతూ ఉంటారో, వాళ్ళు దాన్ని కూడా ఉంచుకోకుండా మనకి ఎలాంటి ప్రతిఫలం మళ్ళీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారో ఈ నీతి కథలో అర్థమైంది. కానీ మనం ఏం చేస్తామంటే, ఎదుటివాడు మనకంటే ఎక్కువ ఎదిగిపోతుంటే మనం బాధపడుతుంటాం, ఎదుటివాడు మనకంటే గొప్పవాడైతే మనం తట్టుకోలేకపోవడం, ఇవన్నీ ఉంటాయి. ఈ నీతి కథలో ఎదుటివాడిని మనం ప్రాణాపాయం నుంచి కాపాడటం, ఎదుటివాడు పైకి రావాలని దీవించడం, ఎదుటివాడు బాగుంటే మనం బాగుంటామని ఈ కథలో నీతండి. నచ్చితే చూడండి, నచ్చపోతే కామెంట్ పెట్టండి. ఓకేనా? బాయ్ అండి.